Hi friends, welcome to my channel. ఈ కార్తీక మాసంలో మనకి ఉసిరికాయలు బాగా దొరుకుతాయి కదండి. అప్పుడు ఉసిరికాయలతో మనం ఏదో ఒకటి రెసిపీ చేసుకొని నిల్వ ఉంచుకుంటాం కదా. అందుకని నేను ఉసిరికాయలతో ముర్బా తయారు చేద్దాం అనుకున్నాను. దానికోసం ఉసిరికాయలు తీసుకున్నాను. చూసారా, ఇలా డ్యామేజ్ ఉన్నా ఏమవదు, మీరు మంచి తీసుకోండి. ఇవి కొంచెం పండాయి, ఏమవదు అయినా సరే. ముందుగా నేను ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్నాక దీనిపైన మనం ఇప్పుడు చూసారు చూసారా హోల్స్ ఉంది, అలాగా గిన్నె కానీ ఏదన్నా, లేదంటే మనం ఉసిరికాయలు పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకునేలాగా ఏదన్నా ప్లేట్ కానీ పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ ఇందులో పెట్టుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని తడంతా తుడుచుకొని ఆరపెట్టుకున్నాను ఒక రోజల్లా. చూడండి, ఉసిరికాయలు కలర్ చేంజ్ అయింది, కొద్దిగా పంటకు వచ్చిందనమాట ఈ కాయి, చెట్టుకాయి. అందుకే నేను మురబ్బా చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఆవిరి మీద సిమ్లో ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని ఏదైనా టూత్ పిక్ కానీ లేదంటే చాకు పెట్టి కానీ ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా చాకు దిగిపోయింది అనుకోండి, ఉసిరికాయలు ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత తీసేసి కింద గిన్నె కూడా తీసేసి చల్లార్చుకోవాలన్నమాట. ఈ విధంగా చల్లార్చుకున్న తర్వాత చూడండి, చాకు పెట్టుకొని ఇలాగ ఈజీగా వచ్చేస్తుంది మనం తీస్తే. ఇలా తీసేసుకొని లోపల గింజలన్నీ తీసేయాలన్నమాట. ఈ విధంగా అన్నిటినీ మనం ఒలిచిపెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ ఒలిచిపెట్టుకున్నాక పక్కన పెట్టుకోండి. చూడండి, గింజలన్నీ తీసేసాను. ఎక్కడైతే డ్యామేజ్ ఉందో ఆ పార్ట్ కూడాను ఉసిరికాయది తీసేసాను పక్కకి. ఉడికిపోతుంది కదా త్వరగా, ఈజీగా వచ్చేసిద్ది. అదే పచ్చి మీద అనుకోండి మీకు తొందరగా రాదు. ఒక పాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని అందులోకి ఒక కప్పు దాకా పంచదార వేసుకోండి. అందులోకి ఒక రెండు మూడు స్పూన్ల దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ పాకంలోకి యాలక్కాయ ఒకటి వేసుకుంటున్నాను. అలాగే లవంగాయలు ఒక నాలుగు లవంగాయలు దాకా వేసుకోండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఉడకపెట్టుకున్నాం కదా ఆవిరి మీద ఆ ఉసిరికాయ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. షుగర్తో కాబట్టి షుగర్ మనకి ఎగటగా అనిపించుకోకుండా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వీటిని కలుపుకోండి మొత్తంగా. ఆ ఉసిరికాయలో ఉన్న వాటర్ కూడా వచ్చేసి చూసారా ఇలా పలచగా వస్తుంది. ఇప్పుడు ఈ పాక ఉసిరికాయలు ఉడకాలని, అప్పుడు పాకం అంతా ఉసిరికాయ అబ్జర్వ్ చేసుకునిద్ది. ఇలా సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. మీరు కూడా అలాగా సిమ్లో పెట్టుకుని చూడండి, ఉసిరికాయలు ఇలా కలర్ మారేదాకా ఉడికించుకోవాలి. పాకం కూడా కొంచెం చిక్కబడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లార్చుకోవాలి.
ఇలా చల్లారిపోయిన దాన్ని మనం ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనకి సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది. చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు రెండు ముక్కలు మనం నోట్లో వేసుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి.